పులివెందుల, ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పార్వతీపురం, అమలాపురం, బాపట్ల, నర్సీపట్నం, పెనుగొండ, పాలకొల్లు ఈ పది ప్రభుత్వ వైద్య కళాశాలలను, వాటికి అనుబంధంగా ఉన్న ఆసుపత్రులను ప్రైవేట్ పరం చేయాలని, కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టాలని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం చాలా దురదృష్టకరం, చాలా శోచనీయం. ఈ యొక్క ప్రైవేట్ యాజమాన్యాలు ఈ కళాశాలల్లో ఎంబీబీఎస్ సీట్లను కోట్ల రూపాయలకు అమ్ముకుంటాయి, వేలం పాట పాడతారు. దీనివలన పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతిభకు పాడే కట్టడమే అవుతుంది. సంబంధిత ఆసుపత్రుల్లో కూడా రోగులకు ఉచిత వైద్యం లభించదు. తద్వారా రోగులు ఉచిత పేదలు ఉచిత ఆరోగ్య ఉచిత వైద్యానికి దూరం అవుతారు. ఈ ప్రైవేటైజేషన్ అనేది రామారావు గారి ఆశయాలకు పూర్తి విరుద్ధం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మొదటి నుండి కూడా వైద్య విద్యను ప్రైవేట్ పరం చేయొద్దు అని ఆయన చెప్పేవాడు. ఆయన ఆశయాలకు పూర్తి విరుద్ధంగా చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వ్యవహరించడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ వైద్య కళాశాలలను, సంబంధిత ఆసుపత్రులను ప్రైవేట్ పరం చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.